మీరు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళగలరు, కానీ ఆ దివికి మాత్రం వెళ్ళలేరు. వెళ్లేందుకు పర్మిషన్ కూడా ఉండదు. వెళ్తే తిరిగి వస్తారనే గ్యారంటీ కూడా ఉండదు. ఎటు నుంచి ఏ పాము మీద పడుతుందో తెలియదు. ఏ సర్పం కాటుకు ప్రాణం పోతుందో చెప్పలేం. అది కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి అని కథలు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం అన్ని పాములే ఉంటాయి. పాములంటే మామూలువి కాదు, విషసర్పాలు. కొన్ని వేల సంఖ్యలో పాములు ఆ దివిలో ఉండడంతో అక్కడకు వెళ్ళాలంటే అందరికీ భయమే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భూమిపై ప్రాణాంతక ప్రదేశం అయిన సర్పాల దివి గురించి, అలాగే అసలు ఆ దివి అలా ఎందుకు మారింది, పేరుకు తగ్గట్టు అది సర్పాలతో ఎందుకు నిండిపోయింది అనే అనేక ఆసక్తికర విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో మీరు ఎన్నో పర్యాటక ప్రదేశాలకు వెళ్ళి ఉంటారు. వాటిల్లో సముద్ర తీరాలు, దివులు, గుళ్ళు, గోపురాలు, మిస్టరీ భవనాలు, దెయ్యాల బంగ్లాలు ఇలా ఎన్నో. కానీ మీకు వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేని దివి ఒకటి ఉంది. అదే Snake Island. ఈ సర్పాల దివికి హైప్ ఎక్కువగానే ఉంది. దీన్ని అధికారికంగా ఇల్వాడా క్విమాడా గ్రాండే అని అంటారు. బ్రెజిల్ పక్కన అట్లాంటిక్ మహాసముద్రంలో ఇది ఉంది. ఇది నావోపా రాష్ట్రంలోని ఇటాన్హేమ్ మున్సిపాలిటీలో భాగంగా ఉంది. అంతా కలిపి 106 ఎకరాల దివి. అక్కడకు మీరు వెళ్తే కొన్నిసార్లు ఎండగా, కొన్నిసార్లు చల్లగా, అప్పుడప్పుడు వర్షాలు పడుతూ మన దేశ వాతావరణం లాగానే ఉంటుంది. అలాగని వెళ్ళి చూద్దామంటే బ్రెజిల్ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వదు. రహస్యంగా వెళ్లేందుకు కూడా వీలు లేదు. ఎవరైనా పర్యాటకులు ఇలాంటి పనులు చేస్తారని ఊహించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాబట్టి ఆ దివి గురించి చెప్పుకోవడమే తప్ప చేయగలిగినది ఏమీ లేదు. కానీ ఎన్నో ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయి. కానీ అత్యంత అరుదైన అంతరించే జాతులకు చెందిన బోత్రాప్సా ఇన్సులారిస్ అనే బంగారు తల ఉన్న విషపూరిత పాములు ఆ దివిలో ఉన్నాయి. పక్షులను తింటూ అక్కడే బతుకుతున్నాయి. ఆ సర్పాల దివి నిజానికి చాలా అందంగా ఉంటుంది. దట్టమైన అడవితో నిండి ఉంటుంది. దాని చుట్టూ ఉన్న సముద్ర తీరం ఏమాత్రం కాలుష్యం లేకుండా ఉంటుంది. దివి తీరాల వెంట నీరు బ్లూ కలర్లో మెరుస్తూ ఆకట్టుకుంటుంది. కానీ వెళ్ళలేం. పర్మిషన్ ఇస్తే గనుక ప్రపంచంలో ఎక్కువ మంది టూరిస్టులు అక్కడికే వెళ్ళాలని అనుకుంటారు. అంత అందమైన దివి అది. కానీ దివి మొత్తం పాములమయం. చిన్న దివే అయినా వేల కొద్దీ సర్పాలు ఉన్నాయి. వాటిల్లో చాలా వరకు విషపూరితమైనవే. అందువల్ల అక్కడికి వెళ్ళిన వారు ప్రాణాలతో తిరిగి వస్తారని గ్యారంటీ లేదు. ఆ దివిలోకి వెళ్ళాక పాము కాటేస్తే అక్కడి నుంచి బ్రెజిల్కి వచ్చేలోపే చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువ.
ఇక ఈ దివి గురించి తెలుసుకోగానే అక్కడే అన్ని వేల పాములు ఎందుకున్నాయి అనే ప్రశ్న మనకు వస్తుంది. దానికి నిపుణులు ఆన్సర్ ఇచ్చారు. కొన్ని వేల సంవత్సరాల కిందట ఈ భూమిపై మంచు యుగం ఉండేది. సముద్రాలు కూడా మంచుతో నిండేవి. అలాంటి సమయంలో ఆహారం కోసం పాములు ఈ దివిలోకి వెళ్ళాయి. ఆ తర్వాత మంచు కరిగి మామూలు పరిస్థితులు వచ్చాయి. సముద్ర మట్టాలు పెరిగాయి. కానీ దివికి వెళ్ళిన పాములు సముద్రంలోకి వచ్చేందుకు ఇష్టపడలేదు. దాంతో మిగతా ప్రపంచంతో వాటికి సంబంధాలు తెగిపోయాయి. అలా తరాలుగా ఆ పాములు అక్కడే జీవిస్తున్నాయి. ఇక మన మనుషుల సంగతి మీకు తెలిసిందే. మనుషులు ఉన్న చోట పాములు బతకలేవు. మనల్ని కాటేస్తాయేమో అనే భయంతో మనలో కొంతమంది పాముల్ని చంపేస్తూ ఉంటారు. అందువల్ల కనీసం ఆ దివిలోనైనా పాములకు రక్షణ ఉండాలని బ్రెజిల్ ప్రభుత్వం భావించింది. అందువల్ల అక్కడికి ఎవరూ వెళ్ళకూడదని డిసైడ్ చేసింది. అంటే మనుషులకు ఏదో అవుతుందని కాదు, పాములకు హాని జరుగుతుందని ఈ నిర్ణయం తీసుకుంది. కోర్స్ మనుషులకు కూడా ప్రమాదమే. ప్రపంచంలో ఎలాంటి టూరిస్టులకైనా ఆ దివిపై అడుగుపెట్టే ఛాన్స్ లేదు. ఇక బ్రెజిల్కి చెందిన నౌకాదళ అధికారులు కొంతమంది ఎంపిక చేసిన పరిశోధకులకు మాత్రం ఆ దివికి వెళ్లేందుకు అనుమతి ఉందని తెలిసింది. అయితే 1909 నుంచి 1920 మధ్య కొంతమంది ఆ దివిలో జీవించేవారు. వాళ్ళు అక్కడి లైట్ హౌస్ పనిచేసేలా చేసేవారు. అక్కడికి ఏ నౌకాలు రాకుండా ఉండేందుకే ఆ లైట్ హౌస్ ఏర్పాటు చేశారు. కాలక్రమేణా లైట్ హౌస్తో పని లేకుండా కూడా నౌకలు వెళ్లేందుకు అవకాశాలు రావడంతో లైట్ హౌస్ని పూర్తిగా మూసివేశారు. ఇప్పుడైతే పర్మిషన్ తీసుకొని ఆ దివికి వెళ్లాలన్నా వెంట ఖచ్చితంగా డాక్టర్ ఉండాల్సిందే. ఇక పూర్వం రోజుల్లో కొందరు అక్కడ ఉండాలని ప్రయత్నించినా సాధ్యం కాలేదు. దీంతో ప్రస్తుతం అటు ఎవరూ కూడా వెళ్ళడానికి సాహసించడం లేదు. పాములను చంపేవారు వస్తున్నారని అనేక పుకార్లు వచ్చినా వాటికి ఏమాత్రం ప్రమాదం లేదని తెలుస్తుంది. ఎందుకంటే అక్కడకు వెళ్తే ప్రాణాలతో తిరిగి రావడం కష్టమే. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీకు తెలిసిన అత్యంత విషపూరితమైన పామేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.